యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలో అయితే ఉన్నాము. ఈ రోజు మన వీడియో అప్డేట్ ఏంటంటే ఈ ఐదు ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే ఈ వీడియో నేను షూట్ చేసేది వచ్చేసి సోమవారం అంటే పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకైతే ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ప్రజెంట్ ఈ ఐదు iconic tower one two three four five దగ్గర వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే మనకు వచ్చేసి ఐకానిక్ టవర్ ఫైవ్ అనమాట. ఇది దీని దగ్గర అయితే ప్రజెంట్ ఈ ఐకానిక్ టవర్ ఫైవ్ కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎన్సీసీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు B plus G plus forty nine floors విధానం అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఇప్పుడు వర్క్స్ అనేది ఎలా జరుగుతున్నాయో. దాదాపుగా ఇక్కడైతే డెబ్బై నుంచి వంద మంది అయితే వర్క్ చేస్తున్నారండి. మొత్తం కూడా నీట్గా ఐరన్ రాడ్స్ సంబంధించిన వర్క్స్ కానీ, అలాగే కింద ఈ ఫ్లోర్కి సంబంధించిన వర్క్స్ కానీ ఇవన్నీ కూడా మనకు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. అలాగే మొత్తం ఇసుక అనేది కూడా రెండు నాలుగు వైపులు కూడా నీట్గా తవ్వైతే పెట్టుకున్నారండి నీట్గా కూడా. ప్రజెంట్ అయితే మనకు ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన వర్క్స్ అనేది ఇప్పుడైతే ఫాస్ట్గా జరుగుతున్నాయండి. అలాగే మ్యాన్ పవర్ కూడా గట్టిగా పెంచారనమాట ప్రతి కంపెనీ కూడా. ఇటుపక్క ఈ మూల చూడండి ఎంతమంది అయితే వర్క్ చేస్తున్నారో చూడండి. అసలు సో ఈ ఐకానిక్ టవర్ కి సంబంధించిన పనికిరాని ఐరన్ రాడ్లు కానీ, అలాగే బాగా వంగిపోయి ఉన్నట్టు కూడా రిమూవ్ చేసి బాగున్నట్టు అయితే నీట్గా అయితే మలుచుకున్నారండి. మొత్తం కూడా చూడండి ఇటు పక్క మొత్తం సైడ్ క్లియరెన్స్ పనులు కూడా నీట్గా అయిపోయి ఈ మూల అయితే వర్క్ అయితే జరుగుతున్నాయి చూడండి. ఎంతమంది ఉన్నారు ఈ మూల, దాదాపుగా డెబ్బై మంది ఉన్నారండి ఈ మూల అయితే. దగ్గర దగ్గర అయితే జనాలు మామూలుగా లేరు. సో ఇటు పక్క చూస్తున్నారు కదండి, ఈ ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర అయితే మొత్తం ప్రజెంట్ అయితే స్టేటస్ అయితే ఈ విధంగా ఉందండి. నీట్గా మొత్తం సైడ్ క్లియరెన్స్ పనులు కానీ, అలాగే ఇక్కడ ఐరన్ రాడ్లు రిమూవ్ కానీ మొత్తం ఒక పనులు అయితే నీట్గా అయిపోయింది. ఇప్పుడు అటు సైడ్ మనకు ఆ మూల అయితే బేసిక్ వర్క్ అయితే ఇంకా స్టార్ట్ చేసేసారండి. మొత్తం కూడా పక్కంతా నీట్గా ఇసుక పోసుకొని ఆ పైప్స్ అవన్నీ కూడా వేసుకున్నారు చూడండి నీట్గా. లారీ లారీలు ఇసుక అయితే తోలిస్తున్నారు అనమాట ఈ ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గరకి అయితే. ప్రజెంట్ అయితే మనకు ఫైవ్ ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ ఫోర్ అండి. ఇది ఐకానిక్ టవర్ ఫోర్ దగ్గర చూడండి సిచ్యువేషన్ ఎలా ఉందో. మొత్తం కూడా ఇటు సైడ్ అంతా మొత్తం ఐరన్ రాడ్ రిమూవ్ అయితే చేస్తున్నారండి. నీట్గా రిమూవ్ చేసి అటుపక్క మనకి ఏంటంటే ఈ మట్టితో గోతలతో ఒక స్టెప్స్ వైజ్గా అయితే పైకి అయితే వేసుకుంటున్నారు నీట్గా. చూస్తున్నారు కదా వర్క్స్ చూడండి. ఇది వచ్చేసి మనకి ఐకానిక్ టవర్ ఫోర్ అండి. మొత్తం కూడా ఐరన్ రాడ్ నీట్ గా రిమూవ్ చేసుకొని ఫ్రంట్ అయితే చూడండి నీట్ గా అన్ని మలుసు అయితే పెట్టుకున్నారు అనమాట. బ్యాక్ సైడ్ అయితే ప్రజెంట్ ఇప్పుడైతే రిమూవ్ చేస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా స్టెప్స్ వైజ్ ఇసుక అవన్నీ కూడా వేసుకుంటున్నారండి. ఈ ఫ్రంట్ ఎగ్జాక్ట్ గా లారీ లారీ ఇసుక అయితే తోలిస్తున్నారు. స్టెప్స్ వైజ్ గా చూడండి ఏ హైట్ లో వేసుకున్నారు. ఐకానిక్ టవర్ ఫోర్ అనమాట ఇవన్నీ కూడా. ఈ రెండు కూడా మనకు ఈ iconic tower three and four ఈ రెండు కూడా మనకి ఏంటంటే ఎల్ఎన్టీ వాళ్ళైతే కడుతున్నారండి. Iconic tower three and four ఇది మొత్తం కూడా ఎలా ఉంటుందంటే B plus G plus thirty nine floors విధానంతో అయితే ఉంటుందండి ఇదంతా కూడా.
ప్రజెంట్ అక్కడంతా మొత్తం నీట్గా ఐరన్ రాడ్స్ రిమూవ్ చేసి పక్కనైతే పెట్టేస్తున్నారండి. చూస్తున్నారు కదా మొత్తం కూడా ఈ ఐకానిక్ టవర్ ఫోర్ దగ్గర అయితే. అలాగే మనకు ఐకానిక్ టవర్ త్రీ దగ్గర కూడా సేమ్ ఈ ఐకానిక్ టవర్ ఫోర్ దగ్గర ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో సేమ్ అదే వర్క్స్ జరుగుతున్నాయండి. ఎందుకంటే ఈ ఐకానిక్ టవర్ రెండు కూడా ఒకే కంపెనీ అనేది నిర్మిస్తుంది కదా ఎల్ఎన్టీ వాళ్ళైతే. సో సేమ్ స్టేటస్ లోనే వర్క్స్ అనేది నడిపిస్తున్నారు అనమాట రెండు కూడా. ఇప్పుడు అక్కడ ఏదైతే ఆ గోతాలు తీసుకేసుకొని స్టెప్స్ వైజ్ గా వేసుకుంటున్నారో సేమ్ అదే విధంగా ఇక్కడైతే వేస్ చేస్తున్నారండి మొత్తం కూడా. అలాగే మనకి మీరు చూసుకున్నట్లయితే ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర అయితే మ్యాన్ పవర్ కూడా దాదాపు ఒక డెబ్బై మంది అయితే వర్క్ చేస్తున్నారండి. ఇక్కడ ఇప్పుడైతే ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇవి అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కూడా మ్యాన్ పవర్ కూడా గట్టిగా పెంచేస్తారనమాట ఈ ఎల్ఎన్టీ వాళ్ళైతే. సేమ్ అలాగే ఇటు సైడ్ మనకి ఏంటంటే లారీలు ఇలా పోవడానికి రావడానికి కూడా ఒక వే లాగా అయితే నీట్గా వేసుకున్నారు వీళ్ళు ఎల్ఎన్టీ వాళ్ళైతే. కూడా చూడండి ఎలా ఉందో ప్రజెంట్. ఎక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే ఈ సైడ్ క్లియరెన్స్ పనులు కూడా ఈ మూడు టవర్లు iconic tower one and two three four sorry three four five దగ్గర అయితే నీట్గా సైడ్ క్లియరెన్స్ పనులు కానీ అలా ఉంది మొత్తం కూడా చూడండి నీట్గా ఇసుక అవన్నీ కూడా నీట్గా వేసేసారు. ఎంత వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా అయితే ఇంకా బురద అనేది ఇక్కడ ఉండదండి వర్షం వచ్చినప్పుడు కూడా. ఆ విధంగా అయితే చేసుకున్నారు మొత్తం కూడా. ఇదంతా కూడా గ్రావెల్ అవన్నీ కూడా వేసుకున్నారు ఒక రోడ్ లాగా అయితే. ఏదో కాస్త ఒక కొంచెం వాటర్ ఉంటే దాన్ని పిల్ల కాలువతో వేసుకొని, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఫౌండేషన్ అయితే జరిగింది కదా, అక్కడ హోల్స్ లాగా ఉన్నాయి ఫౌండేషన్ కోసం, అందులో కొంచెం నీళ్ళైతే నిల్చున్నాయి అనమాట. అది కూడా మొత్తం డీవాటరింగ్ అయితే చేసేస్తున్నారు. కొంచెం సేమ్ ఏదైతే ఐకానిక్ టవర్ ముందు ఫోర్ ముందు జరుగుతుందో సేమ్ త్రీ ముందు కూడా అదే జరుగుతుందండి. ఈ రెండు iconic towers three and four దగ్గర సేమ్ వర్క్ స్టేటస్ అయితే జరుగుతుందండి. ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర అయితే మొత్తం ఐరన్ రాడ్ రిమూవ్ కూడా ఇవన్నీ కూడా అయిపోయి కూడా ఆ సైడ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. ఈ ఐరన్ రాడ్కి సంబంధించిన వర్క్స్ కానీ అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడైతే మనం iconic tower one and two దగ్గరికి వెళ్ళి చూద్దామండి. చూసుకోండి, ఇది ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఈ గ్రావెల్ అయితే ఒక రూట్ అయితే వేసుకున్నారండి. ఇది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ టూ దగ్గర అయితే వెహికల్స్ అవి పోవడానికి అయితే నీట్గా అయితే మొత్తం ఒక రూట్ అయితే వేసుకున్నారనమాట. ఎందుకంటే ఐకానిక్ టవర్ టూ ఇలా ఉంటుంది, ఐకానిక్ టవర్ త్రీ అవతల వైపు ఉంటుంది. అవతలకి ఐకానిక్ టవర్ వన్కి వెళ్ళడానికి వేరే రూటు, ఐకానిక్ టవర్ టూ రావడానికి వేరే రూట్ వేసుకున్నారు. అలాగే అలాగే మనకు ఈ iconic tower one and two మిడిల్లో కూడా ఒక వే అయితే వేసుకున్నారనమాట వెహికల్స్ అవి రావడానికి. ఎందుకంటే పెద్ద పెద్ద లారీలు అవన్నీ వస్తాయి కదా, దానికోసం అయితే వేసి పెట్టుకున్నారు మొత్తం. మీరు చూసుకోవచ్చు అండి, మీరు చూసుకోవచ్చు. ఇదివరకు ఇదంతా కూడా పెద్ద అడవిలాగా ఉండేది, చెట్లతో పెద్ద ముళ్ళ చెట్లు ఇవన్నీ కూడా ఉండేవి. ఇవన్నీ కూడా మొత్తం నీట్గా రిమూవ్ చేసేస్తున్నారు చూడండి మొత్తం కూడా. మీరు ఇక్కడ గమనిస్తున్నారండి, ఇది వచ్చేసి మనకు ఇది ఐకానిక్ టవర్ టూ. ఇది దీని పక్కనే మనకి ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ చాలా జరుగున్నాయండి వర్క్ అయితే. ఇవన్నీ కూడా ఇది వరకు మనకి ఏంటంటే ఈ బురదలో కూరుకుపోయి ఉంది అనమాట. ఇప్పుడైతే మొత్తం బయటికి తీస్తున్నారు చూడండి. అసలు ఎంత జరుగున్నా చూడండి వర్క్స్ అనేది మొత్తం కూడా నీట్గా అయితే మొత్తం బయటికి తీస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ కూడా ఫౌండేషన్ అనేది జరిగింది చూడండి, ఐరన్ రాడ్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఇప్పుడు బయటపడి ఉన్నాయి ఇంత తవ్విన తర్వాత. అసలు మొత్తం ఇదంతా చూడండి, ఐకానిక్ టవర్ టూ దగ్గర అయితే వర్క్స్ అనేది చాలా ఫాస్ట్ గా జరుగుతుందండి. మెటీరియల్స్ అవన్నీ కూడా మొత్తం నీట్ గా అయితే తోలైతే పెట్టేసుకున్నారనమాట. ఈ ఐకానిక్ టవర్ టూ దగ్గర అయితే మ్యాన్ పవర్ కూడా చాలా మంది వర్క్ చేస్తున్నారండి ఐకానిక్ టవర్ టూ దగ్గర. మనకి అదంతా వచ్చి ఈ ఐకానిక్ టవర్ టూకు యూజ్ చేసే మెటీరియల్స్ అండి అవన్నీ కూడా. మొత్తం చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ అసలు మొత్తం కూడా. ఇప్పుడైతే మొత్తం ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఇంకా వర్క్స్ అయితే ఫాస్ట్ గా జరుగుతున్నాయండి. సో వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఈ ఐరన్ రాడ్ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే అప్పుడు మనకు amaravati స్టార్ట్ అయినప్పుడు ఈ ఐకానిక్ టవర్ స్టార్ట్ చేశారు కదా, అప్పుడు చేసిన ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ప్రజెంట్ చూడండి ఎలా ఉన్నాయో. అలాగే ఇదంతా కూడా ఇప్పుడు ఈ iconic tower one and two Shapoorji Pallonji వాళ్ళైతే కడుతున్నారు కదా, దానికి సంబంధించి ఇక్కడ ఎంత రేకులు అయితే అడ్డం వేసేస్తారండి. వర్క్స్ అయితే జరుగుతున్నాయి కదా, అందువల్ల ఏంటంటే ఎవరిని ఎంట్రీ కానివ్వండి ఇవన్నీ కూడా వేసేస్తారనమాట. అలాగే లారీలు చూడండి ఎన్ని వచ్చున్నాయో. ఇవన్నీ కూడా మెటీరియల్ అనమాట, అప్పుడు యూజ్ చేసిన మెటీరియల్స్ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకు అప్పుడు శంకుస్థాపన చేశారు కదా ఐకానిక్ టవర్స్, అదనమాట. ప్రజెంట్ ఇదంతా ఇటు మిడిల్ ఎంట్రీ అండి. ఇది iconic tower one and two దగ్గరికి అయితే మిడిల్ ఎంట్రీ. అలాగే మళ్ళీ యువతల వైపు అవతల వైపు రెండు ఎంట్రీలు ఇచ్చారనమాట. ఇది మిడిల్ ఎంట్రీ అనమాట ఈ iconic tower one and two దగ్గరికి అయితే. చూడండి ఇక్కడ చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. మొత్తం ఈ పవర్ సంబంధించిన పైప్స్ అవన్నీ కూడా లాక్కుంటున్నారండి మొత్తం కూడా. సో ఇదివరకు అయితే జనాలు కనిపించేటోళ్ళు కాదు వర్కర్స్, ఇప్పుడైతే ఫుల్గా కనిపిస్తున్నారు. అలాగే మనకి ఏంటంటే ఈ పవర్ కూడా ఇవన్నీ కూడా మనకు వన్ వీక్ లోనే మొత్తం నీట్గా అయితే రెడీ చేసుకుంటున్నారండి. ఈ పవర్ ట్రాన్స్ఫార్మర్స్ కానీ అలాగే మొత్తం కూడా కొత్త వైర్ చేసుకున్నారు అనమాట. ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఇవన్నీ కూడా ఈ షాపూర్జీ పాలంజీ వాళ్ళు అయితే నీట్గా అయితే వేసుకున్నారండి. ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్ వన్ అండి, అవతల వైపు ఐకానిక్ టవర్ టూ. ఈ ఐకానిక్ టవర్ వన్ దగ్గర అయితే మొత్తం కూడా నీట్గా ఈ సైడ్ క్లియరెన్స్ పనులు చూడండి నీట్గా అయితే చేసుకున్నారు మొత్తం కూడా సైడ్ క్లియరెన్స్ పనులు. అలాగే అక్కడ మనకు same iconic tower three four దగ్గర ఎలాగైతే ఆ బస్తాలతో మట్టి వేసుకొని ఒక స్టెప్స్ లాగా వేసుకుంటున్నారో సేమ్ అదే విధంగా ఇక్కడైతే కట్టుకుంటున్నారండి. సో ఇక్కడ అలాగే ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా మొత్తం వర్క్స్ అయితే అయిపోతున్నాయి ఇక్కడ బేసిక్ వర్క్. అలాగే ఇప్పుడు ఐకానిక్ టవర్ టూ దగ్గర బ్యాక్ సైడ్ ఉన్న ఈ ఐరన్ రాడ్స్ అయితే మొత్తం అయితే తొలగిస్తున్నారండి ఐకానిక్ టవర్ టూ దగ్గర అయితే. ఇది ఐకానిక్ టవర్ వన్ దగ్గర మొత్తం సైడ్ క్లియరెన్స్ పనులు నీట్గా అయిపోయి మొత్తం అక్కడ same iconic tower three four దగ్గర ఎలా అయితే ఇసుకతో స్టెప్స్ చేసుకుంటున్నారు గోతాలు వేసి సేమ్ అదే విధంగా ఇక్కడైతే జరుగుతుంది అనమాట. మనకు ఈ ఐకానిక్ టవర్ వన్ టూ సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఇందులో ఉన్నాయండి మొత్తం కూడా. సైడ్ క్లియరెన్స్ పనులు చేస్తున్నారు ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాయి కొన్ని జేసీబీలు. ఈ రెండు కూడా మనకు షాపూర్జీ పాలంజీ వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారండి. సో ఇదే అనమాట. అలాగే మనకు ఈ సైడ్ క్లియరెన్స్ వాళ్ళు ఇక్కడ చేసిన రిమూవ్ చేశారు కదా మట్టిని, ఇవంతా కూడా మనకు దాదాపుగా ఒక ఎకరాలు అయితే ఇక్కడైతే వేసుకో ఉన్నారండి. ఎంత హైట్లు వేసుకో ఉన్నారో చూడండి మొత్తం కూడా.
అంతా కూడా ఇదంతా కూడా షాపూర్జీ షాలాంజీ వాళ్ళ ఇది షెల్టర్స్ అనమాట. ఇవన్నీ కూడా ఎవరిని ఎంట్రీ కానికుండా అవుటర్స్ ని మొత్తం వేసి కట్టుకున్నారు. ఇది కూడా ఇసుక అండి. అక్కడ నుంచి ఈ ఐకానిక్ టవర్ దగ్గర తీసిన మట్టిని అంతా కూడా ఇక్కడైతే వేసి పెట్టుకున్నారు. దాదాపుగా ఎంత హైట్లో వేసి పెట్టుకున్నారు చూడండి. అంటే అర్థమవుతుంది దీన్ని బట్టి ఎన్ని వందల లారీలు మట్టిని తీశారు అక్కడి నుంచి. ఎందుకంటే దాదాపుగా సిక్స్ ఇయర్స్ పాటు వాటర్లోనే ఉండేది కదా, ఈ మట్టితో పాటు బురద కూడా క్రియేట్ అయి ఉంటుంది. అవంతా కూడా ఎంత హైట్ ఉందో చూడండి. దాదాపు ఒక ఎకరాలు అయితే వేస్తున్నారు, కొన్ని వందల లారీల మట్టి. నాకు తెలిసి వెయ్యి రెండు వేల లారీల మట్టి కూడా ఉండొచ్చు, అంత అయితే ఉందన్నమాట. అలాగే అది వచ్చేసి మనకు ఈ షాపూర్జీ పాలంజీ వాళ్ళు ఈ ఐకానిక్ టవర్స్ కడుతున్నారు కదా, దానికి సంబంధించి ఈ కాంక్రీట్ అవన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే తీసుకోబోతారండి. అన్ని కూడా మొత్తం మొత్తం ఇందులో అయితే మనకు ఈ ఐటమ్స్ అంటే ఈ ఐకానిక్ టవర్స్ కావాల్సిన మెటీరియల్స్ మొత్తం కూడా ఈ షెల్టర్స్ లో ఉంటాయి అన్నమాట. సో ఇదండి కదండి ప్రజెంట్ ఈ ఐకానిక్ టవర్స్ సంబంధించిన వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతుంది. అలాగే మనకి ఏంటంటే ఈ ఐదు ఐకానిక్ టవర్స్ ఏంటంటే మూడు టెక్నాలజీ యూజ్ చేసి అయితే కడుతున్నారండి. ఆ క్రాఫ్ట్ సారీ ర్యాప్ట్ ఫౌండేషన్ అంటే కింద ఏదైతే ఫౌండేషన్ ఉందో అదంతా ర్యాప్ట్ ఫౌండేషన్ అండి. అలాగే మిడిల్లో మన కట్టడాలు వచ్చేసి కోర్ కాంక్రీట్ తో కడతారనమాట. అంటే ఇక్కడ ఏంటంటే పిల్లర్స్ లేకుండా అయితే కడుతున్నారు. అలాగే డయాగ్రీ టెక్నాలజీ, దానివల్ల ఏంటంటే ఈ ఐకానిక్ టవర్స్ కి ఒక రూపురేఖలు కానీ ఒక అందం అనేది కూడా వస్తుందన్నమాట ఈ ఐకానిక్ టవర్స్ కి. సో ఇదండి ప్రజెంట్ మనకు ఐకానిక్ టవర్ యొక్క అప్డేట్ ఇదనమాట. నెక్స్ట్ మండే మళ్ళీ ఇంకొక ఐకానిక్ టవర్స్ గురించి అప్డేట్ అయితే ఇస్తాను. అప్పుడే వర్క్ స్టేటస్ ఎలా చేంజ్ అయింది ఏంటి అనేది కూడా. ఇదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.